Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్దాం. ఇంకా ఇంటి కోసం వెళ్ళిన అక్షయ్ అలాగే పార్వతి ఇక భానుమతి ముగ్గురు కూడా అవని ఇంటి ముందు ఇల్లు వద్దని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటారు. ఇక బ్రోకర్ అయితే వాళ్ళకి ఎట్లాగోలా నచ్చ చెప్పి అక్కడే ఉండాలని ప్రయత్నిస్తాడు. ఇక అదే టైంలో అక్కడికైతే మీనాక్షి వస్తుంది. మీనాక్షి అయితే వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే మీనాక్షి అక్షయ్ అవని భర్త అని తనకి ముందుగానే తెలుసు కాబట్టి. ఇంకా మీనాక్షి అయితే దగ్గరికి వెళ్ళి, బాబు మీరేంటి ఇక్కడున్నారు అని అడగడంతో ఇక మీనాక్షిని చూసిన భరత్ షాక్ అవుతూ, మీరెవరండి నన్ను చూసి అడుగుతున్నారు, ఇంతకు ముందు మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే మీనాక్షితో అంటూ ఉంటే మీనాక్షి, బాబు నేను మీకు తెలియకపోయినా మీరు నాకు బాగా తెలుసు, అవని బావుందా అమ్మా అని అడగడంతో ఇక అక్షయ్ అయితే, ఓ ఇప్పుడు అర్థమైంది, మీరు అవని తాలూకానా, చూడండి అవని గురించి నా దగ్గర మాట్లాడద్దు అని చెప్పడంతో ఇక మీనాక్షికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి ఇట్లా మాట్లాడుతున్నారు, ఇప్పుడు అవని గురించి ఎత్తకపోవడమే మంచిది, పైగా వీళ్ళని చూస్తుంటే ఇంటి నుంచి బయటకు వచ్చేసినట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక మీనాక్షి అయితే, చూడండి బాబు మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఇబ్బందుల్లో ఉన్నట్టు అనిపిస్తుంది, మీరేమి అనుకో అనుకోకపోతే మీరు మా ఇంట్లో ఉండొచ్చు అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న పార్వతి, ఏం అవసరం లేదు, మీరు ఆ అవని మనిషి అయినప్పుడే ఇక మీతో మాటలు అనవసరమని మాకనిపిస్తుంది. రేయ్ అక్షయ్ మనం మరొక దగ్గర ఇల్లు చూసుకుందాం అని అంటుంటే, అమ్మా అమ్మా ఆగండమ్మా, ఎందుకు ఆవేశపడుతున్నారు, అవని తెలుసు అన్నాను, అవని తాలూకా మనిషిని చెప్పలేదు, మీరు ఇంటి కోసం ఇబ్బంది పడుతున్నట్టుగా నాకు తెలుస్తుంది, మీరేమనుకోననుకుంటే మీరు నాతో పాటు మా ఇంట్లోనే ఉండొచ్చు, అక్కడ మీకు ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, మీ నేను ఆ ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను అని చెప్పి మీనాక్షి అయితే ఇక వాళ్ళకి నచ్చ చెప్తుంది. ఇక ఎక్కడ ఇల్లు దొరకని అక్షయ్, అమ్మా ఆవిడ చెప్పినట్టు ఎక్కడో దగ్గర ఇల్లు దొరికే వరకు మనం అక్కడ ఉండడమే మంచిదనిపిస్తుంది అని చెప్పడంతో ఇక పార్వతి అయితే ఇష్టం లేకపోయినా సరే అందుకు ఒప్పుకుంటుంది. ఇక పార్వతి అలాగే అక్షయ్ ఇక భానుమతి ముగ్గురు కలిసి మీనాక్షితో పాటు మీనాక్షి ఇంటికైతే వెళ్తారు. ఇక మీనాక్షి వాళ్ళ ముగ్గురిని చూసి చాలా సంతోషిస్తుంది. ఇంకా అలాగే ముగ్గురి కోసం వేడివేడిగా కాఫీని పెట్టి ఇస్తుంది. అది చూసిన పార్వతి, ఎందుకండి ఇవన్నీ ఇప్పుడు అని అంటుంటే, అయ్యో భలే వాళ్ళే, మీరు గొప్పగా బ్రతికారు, ఇట్లాంటి ఇంట్లో ఉండాలంటే మీకు ఇబ్బందిగానే ఉంటుంది, పైగా ఇంటి కోసం మీరు తిరిగి తిరిగి అలసిపోయినట్టు కనిపిస్తున్నారు, ముందు ఈ కాఫీ తాగండి అని చెప్పి ఇక మీనాక్షి అయితే వాళ్ళకి కాఫీని ఇస్తుంది. ఇక అక్షయ్ కాఫీ తాగడంగానే ఒక్కసారిగా తనకి అవని గుర్తొస్తుంది. అచ్చం అవని పెట్టిన కాఫీ లాగానే అనిపించడంతో అక్షయ్కి అస్సలు నచ్చదు. ఇక అక్షయ్ కాఫీ తాగకుండా అక్కడే పెట్టేసి బయటికి వెళ్తుంటే, బాబు ఏమైంది బాబు, కాఫీ నచ్చలేదా అని అనడంతో, లేదండి మీరు చాలా బాగా పెట్టారు, కానీ నాకే తాగాలని లేదు అమ్మా, నేను ఏదైనా జాబ్ కోసం ట్రై చేస్తాను అని చెప్పి ఇక అక్కడి నుంచి అక్షయ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా అవని అయితే అసలు ఈయన ఆ భాస్కర్ గారి ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోయారు, అసలు అక్కడి నుంచి వెళ్ళాల్సిన అవసరమేముంది, అక్కడ వాళ్ళకి బాగానే ఉందని చెప్పారు కదా అని చెప్పి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీకర్ ఫోన్ చేసి, వదిన అసలు మన కంపెనీ షేర్లన్నీ మరొక కంపెనీకి కొలాప్స్ అవడానికి కారణం పల్లవి అలాగే వాళ్ళ నాన్న చక్రధరే చేసిన చేసిన పని వదిన అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. నాకు తెలుసు ఇది దాని పని అని, కానీ ఇక నుంచి ఆ పల్లవిని చూసి చూడనట్టు వదిలేశాం, కానీ ఇక పల్లవిని వదిలిపెట్టేదే లేదు, పల్లవికి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇంకా అవని అంటుంటే, వదిన ఏం చేస్తాం వదిన, ఆ పల్లవి మాటలు వింటుంటే ఇప్పటికిప్పుడే ఆ పల్లవి గురించి అందరి ముందు నిజాన్ని బయటపెట్టి శిక్ష పడేలా చేయాలని చేయాలనంత కోపం వస్తుంది, కానీ నీ వల్లే పల్లవిని ఏమీ అనలేకపోతున్నాను. అయినా మన కుటుంబం మీద అంత పగ పెంచుకోవడానికి మనం పల్లవికి ఏం అన్యాయం చేశాం వదినా అని చెప్పడంతో ఇక అవని అయితే, చూడు శ్రీకర్, నువ్వు ఆవేశపడకు, ఆ పల్లవి గురించి నాకు బాగా తెలుసు, నువ్వు తనల్ని ఫాలో చేస్తున్నావని ఇవన్నీ తెలుసుకున్నావని తనకి తెలిస్తే కనుక తను ముందుగానే జాగ్రత్త పడిపోతుంది. సరే నువ్వు కేర్ఫుల్గా ఉండు, తర్వాత ఏం చేయాలో నేను ఆలోచిస్తాను అని చెప్పి అవని కాల్ కట్ చేస్తుంది. ఇంతలో రాజేంద్ర అక్కడికి వచ్చి, అమ్మ అవని, భాస్కర్ ఇంటి నుంచి అక్షయ్ వెళ్ళిపోయాడని తెలిసింది, ఇప్పుడు అక్షయ్ వాళ్ళు ఎక్కడున్నారో తెలుసా అని అడగడంతో దానికి అవని, తెలీదు మావయ్య గారు, పాపం ఇల్లు లేక జాబ్ లేక ఎంతలా ఇబ్బంది పడుతున్నారో, వాళ్ళ కోసం నేను మన ఎదురింటిని ఏర్పాటు చేశాను, కానీ మన ఇంటి ముందు ఉండనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారట.
వాళ్ళని అట్లాంటి స్థితిలో నేను చూసి తట్టుకోలేకపోతున్నాను మావయ్య గారు అని చెప్పి అవని బాధపడుతూ ఉంటే ఇంతలో భరత్, వదిన నువ్వు అక్క నువ్వేం కంగారు పడనక్కర్లేదు, బావగారు అలాగే మీ అత్తయ్య గారు అందరూ కూడా సేఫ్గానే ఉన్నారు, ఉండడానికి ఇల్లు కూడా దొరికింది, పైగా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చూసుకుని మనిషి కూడా ఉన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాట విన్న అవని చాలా సంతోషిస్తూ, భరత్ నువ్వు చెప్పింది నిజంగా నిజమా? నిజంగానే అత్తయ్య వాళ్ళకి ఇల్లు దొరికిందా అని అంటుంటే, అవును అవునక్క, వాళ్ళకి ఇల్లు దొరికింది, వాళ్ళని అమ్మే స్వయంగా మన ఇంటికి తీసుకెళ్ళింది అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏమంటున్నావు, అమ్మ తీసుకెళ్ళిందా అని అంటుంటే, అవును ఇదిగో ఇప్పుడే అమ్మ నాకు ఫోన్ చేసి వాళ్ళని తీసుకెళ్లానని చెప్పింది. అసలు వాళ్ళు ఇంటి నుంచి ఎందుకు వచ్చారని అమ్మ నన్ను రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. పైగా నీ గురించి బావ మండిపడుతున్న మాటలు విని అమ్మ చాలా కంగారు పడుతుంది. ఒక్కసారి నువ్వు అమ్మతో మాట్లాడక్క అని చెప్పడంతో ఇక అవని అయితే మీనాక్షితో మాట్లాడుతూ అమ్మా అని అనడంతో మీనాక్షి చాలా ఎమోషనల్ అయ్యి, అమ్మా అవని నువ్వు బాగానే ఉన్నావా? నేను విన్నదంతా నిజమేనా? అల్లుడు గారికి నీకు మధ్యలో గొడవలా అని అడగడంతో, అమ్మా అదేం లేదు, అది చిన్న చిన్న గొడవలే, నువ్వు మా గురించి ఎక్కువగా ఆలోచించి కంగారు పడకు, త్వరలోనే అన్నీ సర్దుకుంటే తరువాత ఆయన నేను ఒక్కటవుతాం. నువ్వు అత్తయ్య గారిని ఆయన్ని బామ్మగారిని మన ఇంటికి తీసుకెళ్ళావని భరత్ చెప్తున్నాడు. అమ్మా వాళ్ళకి ఏ లోటు లేకుండా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పడంతో ఇక మీనాక్షి అయితే, అయ్యో అవని ఎంత మాట, వాళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి ఇక మీనాక్షి చెబుతుంటే, అమ్మా నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు మా అమ్మవన్న నిజం వాళ్ళకి తెలియకూడదు అని చెప్పడంతో, లేదమ్మా నేను చెప్పలేదు, సరే నేనుంటాను అని చెప్పి ఇక మీనాక్షి అయితే కాల్ కట్ చేస్తుంది. ఇక అవని అయితే మావయ్య గారు ఆయన అత్తయ్య బామ్మగారు ఎక్కడో లేరు, మా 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 అమ్మ దగ్గరే ఉన్నారు, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక పల్లవి అయితే అవని అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా పల్లవి అయితే కొంతమంది రౌడీలతో ఫోన్లో మాట్లాడుతుంది. ఇక ఆ రౌడీలైతే, మేడం సరే మేడం మీరు చెప్పినట్టే చేద్దాం, కానీ మాకివ్వాల్సిన డబ్బు అని అంటుంటే, రే ఈడియట్, నీకివ్వాల్సిన మొత్తం కూడా ఇప్పుడే ట్రాన్స్ఫర్ చేస్తాను, అలాగే నువ్వు కనుక నేను చెప్పినట్టు చేస్తే నువ్వు అడిగిన దానికంటే ఎక్కువే ఇస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే రౌడీతో మాట్లాడుతుంది. రౌడీ పల్లవి మాటలకి తెగ సంబరపడిపోతూ ఇంకా అవని వల్ల వీధి చివర కాపు కాస్తారు. అవని అయితే కాయగూరల కోసం ఇక బ్యాగ్ తీసుకుని కూరగాయలకి బయలుదేరుతుంది. అనుకోకుండా అవనిని కొంతమంది రౌడీలు చుట్టుముట్టి ఇక అవనికి కర్చీప్లో మత్తమందిచ్చి తనని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. అది చూసిన ఆ చుట్టుపక్కల వాళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తారు. కానీ అవనిని తీసుకుని రౌడీలైతే వెళ్ళిపోతారు. ఇక ఇంతలో రాజేంద్ర ప్రసాద్ రావడంతో రాజేంద్ర ప్రసాద్కి చుట్టుపక్కల వాళ్ళు, ఎవండి అవనిని ఎవరో కొంతమంది మనుషులు ఎత్తుకుపోతున్నారు, మేము ఆపాలని ప్రయత్నించాం, పాపం అవని ఇక్కడికి వచ్చి కొద్ది రోజులే అయినా తన మంచితనంతో మా అందరి మనసుల్ని గెలుచుకుంది. అట్లాంటి అమ్మాయిని ఆ రౌడీలు ఎత్తుకెళ్తుంటే ఆపలేకపోయాం అని చెప్పి ఇక చుట్టుపక్కల వాళ్ళు రాజేంద్రకి చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర కాఫీ తాగుతున్న కప్పుని కింద పడేస్తాడు. ఇక అమ్మ అవని అని చెప్పి రాజేంద్ర ముందుకెళ్తుంటే కుటుంబంలో అందరూ కూడా గబుక్కున రోడ్డు మీదకి పరుగులు తీస్తారు. కానీ అప్పటికే అవనిని రౌడీలు అక్కడి నుంచి పట్టుకెళ్ళి కిడ్నాప్ చేస్తారు. ఇక రౌడీలైతే అవనిని కిడ్నాప్ చేసి ఒక ప్లేస్లో పెడతారు. అక్కడికి కొంతసేపటికి చక్రధర్ అలాగే పల్లవి కొన్ని డాక్యుమెంట్స్ని తీసుకుని అవని ముందుకైతే వెళ్తారు. అవని కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ అంతా చీకటిగా ఉంటుంది. రేయ్, ఎవర్రా మీరు? నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు? అసలు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? మీరు మిమ్మల్ని మీకు నన్ను తీసుకురమ్మని ఎవరు చెప్పారు అని చెప్పి అవని వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చిన పల్లవి అయితే, ఎందుకక్కా అంతలా ఆవేశపడుతున్నావు? నువ్వు ఇక్కడికి రావడానికి కారణం నేనే అక్క. ఏంటక్కా అలా చూస్తున్నావు? నేను నీ తోటి కోడల్ని పల్లవిని అని చెప్పి ఇక లైటింగ్లోకి వెళ్ళి నిలబడుతుంది. ఒక్కసారిగా పల్లవిని చూసిన అవని, నాకు తెలుసు ఇలాంటి పనులు నువ్వు తప్ప ఇంకెవ్వరూ చేయరు. అయినా నీకెన్నిసార్లు చెప్పినా సిగ్గులేదా? ఎందుకు పదే పదే తప్పుల మీద తప్పులు చేస్తున్నావు అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని నిలదీస్తుంటే, కూల్ అక్క కూల్, ఆవేశపడకు, చూడు నేను నీ జోలికి రాకూడదు అని చాలాసార్లు అనుకున్నాను, కానీ నువ్వే ప్రతిసారి నన్ను కదిపి నాకు కోపం తెప్పిస్తావు, నాతో ఏదో ఒక తప్పు చేయిస్తావు. నీ వల్లే ఈరోజు అత్తయ్య వాళ్ళు రోడ్డున పడ్డారు అని అంటుంటే, నోరు ముయ్యవే, ఒక్కసారి నా చేతికున్న కట్లిప్పతీసి చూడు, అప్పుడు చెప్తాను అత్తయ్య వాళ్ళు రోడ్డున పడడానికి కారణం ఆస్తులు మొత్తం ఇట్లా పోవడానికి కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు అని అంటుంటే, ఓ అయితే తెలిసిపోయిందా, ఇక నేనేం చెప్పక్కర్లేదా, ఎంతైనా నువ్వు తెలివైన దానివి, నేనేం చెప్పకపోయినా ఇట్టే తెలుసుకుంటావు. సరే గాని ఇప్పుడు నువ్వు ఒక చిన్న సంతకం ఈ డాక్యుమెంట్స్ మీద పెడితే తరువాత అందరం హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు, నేను సంతకం పెట్టడమేంటి అని అంటుంటే, అవునక్క నువ్వే సంతకం పెట్టాలి, ఎందుకంటే మావయ్య గారు ఇంటిని నీ పేరుకి మార్చారు కదా, ఆ ఇల్లు నా పేరుకి మారిస్తే తరువాత అందరం కలిసి ఒకే ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు, ఇంతవరకు పడుతున్న బాధలన్నీ దూరమవుతాయి అని అంటుంటే, ఛీ సిగ్గు లేదా నీకు, ఆస్తి కోసం ఇంతటికి దిగజారుతావా, అసలు నీలాంటి దాన్ని నేను వదిలేయడం చాలా పెద్ద తప్పు చేసిన చేశాను అని అంటుంటే, అక్క ఇప్పుడు నువ్వు ఎంత అరిచి గీపెట్టినా చేసేదేమీ లేదు. చూడు, అత్తయ్య వాళ్ళు తిరిగి ఇంటికి రావాలన్నా, మళ్ళీ ఎప్పట్లా అందరం కలిసి ఉండాలన్నా ఆస్తి నా పేరుకి రావాలి, ఆ ఆస్తికి నేను యువరాణిని కావాలి. అట్లా అయితేనే నేను మళ్ళీ తిరిగి అందరినీ ఇంటికి రప్పించేలా నేను చేస్తాను. నువ్వు ఒక్క సంతకం ఒక్క సంతకం పెట్టావంటే తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి అని చెప్పి పల్లవి చెప్తుంటే, అసలు అస్సలు నిన్ను నమ్మేదే లేదు, ఛీ ఇట్లాగా ఇంకెన్నిసార్లే మోసం చేస్తావు, నువ్వు నువ్వేం చేసినా సరే ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టేదే లేదు. నీలాంటి వాళ్ళు ఉంటారని మావయ్య గారు ముందు జాగ్రత్తగా ఆస్తిని నా పేరుకి మార్చారు. కానీ అది తెలియక అత్తయ్య, ఆయన, అలాగే ఇంట్లో వాళ్ళు కొంతమంది నిన్ను గుడ్డిగా నమ్ముతున్నారు. నిన్ను నమ్మడం వల్ల ఈరోజు రోడ్డు మీద పడ్డారు అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే, అయ్యో ఎందుకక్క అంతలాగా గొంతు చించుకొని అరుస్తున్నావు, జస్ట్ ఒక్క సంతకం పెట్టావంటే రోడ్డున పడ్డవాళ్ళు మళ్ళీ ఇంటికి చేరుకుంటారు, ఎప్పట్లాగే అందరం సంతోషంగా ఉంటాం, కానీ నువ్వు మాత్రం ఎప్పటికీ ఒకేలా ఉంటావు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే, ఒసే రాక్షసి నిన్ను వదిలేశాను చూడు, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు బాగా అర్థమవుతుంది, ఇక నిన్ను వదిలిపెట్టను అని అంటుంటే, చూడక్క నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవు, నీకు సెక్యూరిటీగా అదే మా గురించి అన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుని నీ ముద్దుల మరిది శ్రీకర్ని నా వెనుక ఫాలో చేయమని పంపించావు కదా, వాడిని వాడి పెళ్ళాన్ని ఇంకాసేపట్లో ఇంటి నుంచి బయటికి పంపించేస్తాను. తరువాత ఆ ఇల్లు మొత్తం నాదవుతుంది. నువ్వు ఈ పేపర్స్ మీద సంతకం పెట్టినా పెట్టకపోయినా ఆ ఇంట్లో నేను మాత్రమే మహారాణిలా ఉంటాను. చూడు, మర్యాదగా దీని మీద సంతకం పెడితే మళ్ళీ తిరిగి అందరం అదే ఇంట్లో హ్యాపీగా ఉంటాం. ఇప్పటికే నీ వల్ల అత్తయ్య గారు, బావగారు, బామ్మగారు ముగ్గురు కూడా రోడ్డున పడి చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. తరువాత వాళ్ళు వాళ్ళకి ఏం జరిగినా సరే దానికి నువ్వే కారణమవుతావు అని చెప్పి ఇక పల్లవి అయితే కావాలని అవనిని రెచ్చగొడుతూనే అవనితో ఇక ఆస్తి పేపర్ పేపర్ల మీద సంతకాలు పెట్టించుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవని నిజంగానే ఆ ఆస్తి పత్రాల మీద సంతకాలు పెట్టబోతుందా? ఇక పల్లవి బండారం ఎట్లా బయటపడబోతుంది? ఇక ఇక్కడ చూస్తే అవని అలాగే భరత్ ఇద్దరు కూడా చక్రధర్ పిల్లలే అన్న నిజాన్ని మీనాక్షి ద్వారా అక్షయ్ అలాగే పార్వతి తెలుసుకుంటారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ